హనుమాన్ కార్యసిద్ధి మంత్రం శాస్త్రీయం, హేతుబద్ధం కూడా. ప్రతి ఒక్కరికి తలపెట్టిన కార్యం దిగ్విజయంగా పూర్తి కావాలని ఎంతో ఆశగా ఉంటుంది. అయితే కొందరు ఎంత శ్రద్ధాశక్తులతో పని మొదలుపెట్టినా ఏవో అడ్డంకుల వల్ల ఆగిపోతూ ఉండడం, లేదా పని అసలు మొదలవ్వక వెనక్కు జరుగుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏమి చేయాలో తోచక చాలా సంఘర్షణ అనుభవిస్తూ ఉంటారు. కానీ శాస్త్రీయంగానూ ఆధ్యాత్మికంగానూ హేతుబద్ధంగానూ అన్ని విధాలా మనిషికి విజయాన్ని చేకూర్చే మార్గాలు ఉంటాయి. అలాంటిదే హనుమాన్ కార్యసిద్ధి మంత్రం. మంత్రంలో హేతుబద్ధం, శాస్త్రీయం ఏమిటని ఎగతాళి చేయకండి. రామాయణం ఏడు కాండముల అద్భుతమైన కావ్యం. ఇందులో ప్రతి కాండంలో సర్గలు ఉంటాయి. ఈ సర్గల్లో మళ్ళీ శ్లోకాలు ఉంటాయి. ఇలా మొత్తం ఇరవై నాలుగు వేల శ్లోకాల సమ్మేళనమే రామాయణం. ఈ రామాయణంలో సుందరకాండ ఐదవది మరియు చాలా ప్రత్యేకమైనది. రామాయణంలో ప్రతి కాండంకు రామచంద్రుని స్థితిగతుల ఆధారంగా పేర్లు ఉన్నాయి. కానీ ఈ ఐదవ కాండంకు సుందరకాండ అని ఎందుకు పేరు అంటే, సుందరకాండంలో జరిగేది ప్రతీదీ ఎంతో సుందరమైనది అని. అందుకే సుందరకాండ అనే పేరు పెట్టారని వాల్మీకి మహర్షి చెప్పారట. ఈ సుందరకాండంలో హనుమంతుడు సీతను వెతుక్కుంటూ సముద్రాలు దాటి లంకలో ప్రవేశించి అశోకవనంలో ఉన్న సీత దగ్గరకు వెళ్ళిన సందర్భంలో శోకంలో ఉన్న సీతాదేవి హనుమంతుడికి ఒక కార్యసిద్ధి మంత్రాన్ని ఉపదేశిస్తుంది. ఆ మంత్రమే హనుమాన్ కార్యసిద్ధి మంత్రం. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమాన్ యత్నమస్తాయ దుఃఖక్షయకరో భవ. సుందరకాండంలోని ముప్పై తొమ్మిదవ సర్గలో ఐదవ శ్లోకంగా ఉన్న ఈ మంత్రమును సీతాదేవి హనుమంతుడికి చెబుతూ, హనుమా, నేను చాలా దుఃఖంలో ఉన్నాను. నన్ను ఈ కష్టాల నుండి గట్టెక్కించగల సమర్థుడివి నువ్వే. ఇదిగో ఈ మంత్రమును సిద్ధి పొంది తద్వారా నన్ను అనుగ్రహించు. ఇది నీ వల్లనే సాధ్యమవుతుంది అని చెప్పిందట.
హనుమంతుడు సీతాదేవి చెప్పిన మంత్రాన్ని జపం చేస్తూ దాన్ని సిద్ధి పొంది సీతాదేవి రావణుడి చెర నుండి విముక్తి పొందే మార్గాన్ని సులువు చేయగలిగాడని పురాణ కథనం. అందుకే ఈ మంత్రాన్ని హనుమాన్ కార్యసిద్ధి మంత్రంగా చెప్పుకుంటున్నారు. దీన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు నలభై రోజుల పాటు చెప్పుకోవడం వలన అనుకున్న పనులు సక్రమంగా జరుగుతాయి. ఇక హేతుబద్ధంగా మరియు శాస్త్రీయంగా చూస్తే ఒక మంత్రాన్ని ఓపికగా నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు చెప్పుకోవడం వల్ల మనిషిలో సంకల్పసిద్ధి పెరుగుతుంది, ఓర్పు ఎక్కువవుతుంది. ఇక రామాయణంలోని మరియు మనం చెప్పుకున్న హనుమాన్ కార్యసిద్ధి మంత్రం సంస్కృత శ్లోకం. ప్రతి సంస్కృత శ్లోకానికి కొంత వైబ్రేషన్ ఉంటుంది. ఇది శరీరాన్ని ఫిల్టర్ చేసి మానసికంగా మరియు శారీరకంగా మనిషిని దృఢంగా మారుస్తుంది. మనిషి మానసిక శారీరక స్థితి మెరుగైతే ముందు కంటే మంచి ఫలితాన్ని సాధించగలుగుతాడు. అంతేకాదు, దైవం అనే నమ్మకం చాలా గొప్ప క్రమశిక్షణను మనిషిలో కలిగిస్తుంది. ఈ విధంగా అన్ని విధాలా విజయం నడిపిస్తుంది ఈ హనుమాన్ కార్యసిద్ధి మంత్రం. జై సీతారామాంజనేయ స్వామికి జై.